మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి గ్రహాల గోచార రీత్యా వచ్చే ఆగస్టు నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయంలో వక్రించిన శని ఉన్నాడు, తృతీయంలో రాహు అనుకూలంగా ఉన్నాడు, పంచమంలో గురుకుజులు ఉన్నారు, సప్తమ అష్టమాల్లో రవి సంచారం, పదిహేడు వరకు సప్తమంలో, తర్వాత అష్టమంలోకి, అష్టమంలో వక్రించిన గురు బుధుడు ఉన్నాడు. శుక్రుడు అష్టమంలో ఉన్నప్పటికీ కూడా అనుకూలంగానే ఉంటాడు, మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే రవి ఇంట్లో కాబట్టి కొంతవరకు ఆ ఫలితాలు మంచివా చెడువా అనేది డిపెండ్ అపాన్ the పర్సన్లో ఉంటుందన్నమాట. భాగ్యస్థానంలో కేతు సంచారం జరుగుతుంది. మొత్తం మీద మకర రాశి వారికి చాలా వరకు గురుబలం ఉండడం, వక్రించిన శని ఉండడం వలన ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. గురుబలంతో అన్ని పరిస్థితుల్ని కూడా ఎలాగోలా నెట్టుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక గురు కుజుల కాంబినేషన్ అనేది ఒక గురుమంగళ యోగం అంటారు. పంచమంలో కుజుడు అనుకూలించినప్పటికీ కూడా ఒక శుభగ్రహంతో వేరే గ్రహం కలవడం, అలాంటి గురువు లాంటి బలమైన గ్రహంతో కలవడం వలన చాలా వరకు గురుమంగళ యోగం అని అంటారు. అది పంచమంలో ఏర్పడుతుంది. పంచమంలో ఏర్పడి ఎక్కువ శాతం లాభస్థానాన్ని చూస్తుంది అనమాట. పంచమానికి లాభానికి కనెక్షన్ ఉన్నప్పుడు అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా విద్యార్థులకి, చదువుకునే పిల్లలకి బాగుంటుంది. పీజీ లేకపోతే పిహెచ్డి, ఫారిన్లో ఎంఎస్ ఇలాంటి వాటి కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి కొంచెం తొందరగా ఆ విషయాలకు సంబంధించి డెవలప్మెంట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది. దూరదృష్టితో తీసుకునే నిర్ణయాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం, వాటికి సంబంధించిన లాభాలు ఇంతవరకు పెట్టినవి అవన్నీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేయడం, అమ్మడం ఇలాంటివి చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏమన్నా భార్యకు సంబంధించి చదువు, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి నిర్ణయాలు కూడా చక్కగా ఈ నెలలో తీసుకుంటాం మంచిది. ఇంకా అలాగే ఏదైనా నేర్చుకుంటున్నాం మనం, కొంతమంది సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుంటానికి కానీ, లేకపోతే ఇంగ్లీషు, హిందీ అంటే కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి కూడా ఇది మంచి టైం అని చెప్పవచ్చు. వాటికి సంబంధించి కూడా చాలా వరకు అనుకూలంగా ఉండదు అనమాట. ఇక మనీ ఏదైనా సరే అందరినీ పెట్టమని కాదు కానీ కొంతవరకు ఇందులో అయినా సరే కొంతవరకు లాభాలు అనేవి చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే వక్రించిన బుధుడు ఉన్నాడు. వక్రించిన బుధుడు ఉండడం వలన ఇంటెలిజెన్స్ అనేవి మన మన ఆలోచనలు అనేవి కొంతవరకు తప్పే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలాగే జరగాలి, ఇలాగే వెళ్ళాలి అని కొంతమందికి గట్టిగా ఉంటుందన్నమాట. అయితే వక్రించిన బుధుడు వల్ల బుద్ధి దారి తప్పుతుందంటారు. అంటే ఏంటంటే బుద్ధికారకుడైన బుధుడు కొంతవరకు వక్రించడం వలన ఏదైనా సరే కొంతవరకు నమ్మాలన్నా డైజెస్ట్ చేసుకోవాలన్నా కొంచెం కష్టంగా అనిపించే పరిస్థితులు ఏర్పడతాయి అన్నమాట. మీరు అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఫైనాన్షియల్ విషయాలు కావచ్చు, వ్యక్తిగత విషయాలు కావచ్చు, వీటి రెండింటిలోనూ కూడా కొంత మానసిక సంఘర్షణ అనేది ఈ నెలలో ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి గతానికి ఇప్పటికి ముడిపెట్టి కొన్ని విషయాలు చూడడం, వాటితో కంపేర్ చేసి ముందుకు వెళ్ళడం, ఇలాంటి స్థితులు ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. నేను ఇంతవరకు బాగానే ఉండేవాడిని కదా, ఇప్పుడు ఎందుకు ఇంత ఓవర్గా రియాక్ట్ అవుతున్నాను అని మీకే కొంచెంగా అనిపించే అవకాశం ఉంటుందన్నమాట. ఈ వక్రించిన బుధుడు ఉన్న నాళ్ళు కూడా ఏదైనా ఇలాగే జరుగుతుంది, ఇలాగే అవుతుంది అన్న మాటలు పక్కన పెట్టేసి జరిగే వాటిని యాక్సె యాజ్టీస్గా యాక్సెప్ట్ చేయడం మంచిది. ఎవరికి కూడా ఉచిత సలహాలు, పనికిమాలిన సలహాలు, ఏ సలహాలు ఇవ్వకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళడం మంచిది. అయితే ఏంటంటే కొంతమంది సలహాలు ఇచ్చే వృత్తుల్లోనే ఉంటారు. అంటే ఏంటంటే ఇప్పుడు షేర్ మార్కెట్లకు సంబంధించి ఇది పెరుగుతుంది, ఇది తగ్గుతుంది ఇలా చెప్తూ ఉంటారు. బెట్టింగ్లు ఇలాంటి వాటికి సంబంధించి కూడా వీ వీటిలన్నిటిలో కూడా వేరే వాళ్ళ సలహాలు లేకపోతే మీరు ఇచ్చే సలహాలు పెద్దగా వర్కౌట్ అవ్వకపోవడం అనేది ఎక్కువగా జరుగుతుంది. దానివల్ల మీ యొక్క క్యాపబిలిటీ లేకపోతే నేనేదో ఆత్మస్థైర్యం ఇదంతా దెబ్బ తిరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నెల వక్రించాడు కాబట్టి బుధుడు కొంతవరకు ఒకవేళ ఏమైనా నెగిటివిటీ కనపడితే కొంత ఈ నెల వరకు క్విట్ చేయడం మంచిది. లేదంటే ఏదో అంటారు కదా, నల్లేరు మీద తప్పించుకు తిరగాలన్నమాట. ఇలా అవ్వచ్చు, ఇలా కాకపోవచ్చు, జరగవచ్చు, జరగకపోవచ్చు, ఈ పదాలు ఎక్కువగా వాడడం వలన మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గురువు అనుకూలంగా ఉన్నాడు, శనివు అన్నాడు, అయినా సరే నేను చేసేది జరగట్లేదని బాధపడకుండా ఉండాలంటే మాత్రం కొంచెం మీరు అంత స్ట్రాంగ్గా బిలీవ్ ఇలాగే జరిగిద్ది అనకుండా జరగవచ్చు, కొంతవరకు అవకాశాలు ఉన్నాయి, ఏమో చెప్పలేను, ఇలాంటి పదాల వల్ల ఈ అనుకూలత అనేది బాగుండే అవకాశం ఉంటుంది. మీ నెగిటివిటీ కూడా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఏదైనప్పటికీ కూడా శుక్రుడు అష్టమంలో ఉండడం, అష్టమంలో శుక్రుడు ఉండడం వలన అనుకోకుండా కొన్ని డెసిషన్స్ తీసుకురావచ్చు అన్నమాట, తీసుకునే అవకాశం ఉంటుంది. అవి మీరే ఊహించే అవకాశం ఉండదు అనమాట. అవి ఏ విషయాలైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య శుక్రుడు అనగానే ఎంటర్టైన్మెంటు, ఆ వాటికి సంబంధించిన అన్ని బిజినెస్లు, అలాగే మన లవ్ అఫైర్స్, ప్రేమ, మనలో ఉండే అతి సున్నితమైన భావాలు, అలాగే ఏదైనా విడిపోదామన్న భార్యాభర్తలు మళ్ళీ ఒకసారిగా నిర్ణయాలు మార్చుకోవడం, కౌన్సిలింగ్కి వెళ్ళడం వలన ఒకసారిగా వాళ్ళకి డెసిషన్స్ చేంజ్ అవ్వడం, అలాగే కొన్ని టూరిజం ప్లేసులకు సంబంధించి విజిట్ చేయాలని కోరికలు, ఇలా ఏది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా కొంతవరకు ఈ నెలలో ఎంటర్టైన్మెంట్కి సంబంధించి లేకపోతే విలాసాలకు సంబంధించి కొన్ని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. తప్పకుండా డబ్బు అనేది మొత్తం మీద ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే డబ్బు అనేది కొంచెం ఎక్కువగా మీరు అనుకున్న దానికంటే ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ప్రాఫిట్స్ అనేవి రాకపోవడం కూడా కొంత ఖర్చు పెరగడం అనేది కొంచెం మానసికంగా ఆందోళనకు గురి చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రవి అనుకూలంగా ఉన్నాడు, ఉద్యోగ విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే రవి సప్తమ అష్టమాల్లో అనుకూలించబడిన చంద్ర రవి స్థానాల్లో తన ఉన్న రాశులు బాగా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి రవికి సంబంధించిన ఉద్యోగం, రాజకీయాలు, ఏదైనా పవర్ సాధించడం, ఎక్కడైనా సరే మన విలువను పెంచుకోవాలనుకోవడం, అలాగే వీళ్ళనే వివాహం చేసుకోవాలి అని ఉండడం, ఇలాంటివన్నిటిలో కూడా కొంతవరకు ఫైర్గా ఉండే అవకాశం ఉంటుంది. అన్నీ కూడా మీకు నచ్చినట్టుగా మార్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని పరిస్థితులు ఛాలెంజింగ్ విసిరినప్పటికీ కూడా ఆ ఛాలెంజింగ్ స్వీకరించి ముందుకు వెళ్ళడానికి సూర్యుడు బలం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. వక్రించిన శని కూడా కొంతవరకు పరిస్థితులు అనుకూలంగా మారుస్తాడు. వక్రించిన శని ఉన్నప్పుడు మనశ్శాంతి అనేది ఉంటుందన్నమాట. కొంచెం పరిస్థితులు స్పీడ్గా ఉంటాయన్నమాట. లైఫ్లో ఎప్పుడు కూడా దరిద్రం, చిరాకు, గొడవలు ఇలాంటి వాటి నుంచి వక్రించిన శని వల్ల మనం బయటపడి కొంత ప్రశాంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుందన్నమాట. అదేంటంటే ఎప్పుడు కలగ అదృష్టం కలగని వాళ్ళకు కూడా వక్రించిన శని ఉన్నప్పుడు కొంతవరకు అదృష్టం కలుగుతుందన్నమాట. అలాగే ఇక్కడ కుజుడు కూడా గురువుతో కలవడం గురుమంగళ యోగం అంటారు. ఈ నెలలో అన్నిటికి కూడా మంచిదే. అంటే ఏంటంటే ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా, ఏదైనా మంచి డెసిషన్స్ తీసుకోవాలనుకున్నా, ఫారిన్ వెళ్ళాలనుకున్నా, నూతన కార్యక్రమాలు ఏమైనా చేపట్టాలనుకున్నా, పిల్లలకి వివాహం చేయాలనుకున్నా, లేకపోతే వాళ్ళకి సంబంధించి ఏదైనా బాధ్యతలు అప్పగించాలనుకున్నా అన్నిటికీ కూడా చక్కగా ఉంటుందన్నమాట. ఇక్కడ గురువు కుజుడు కలవడం వలన గురుమంగళ యోగం అంటారు కాబట్టి ఆ అమ్మాయికి ఏదైనా చేయాల్సిన పనులుంటే అంటే అత్తవారింటికి పంపడం, లేకపోతే వేరే కాపురం పెట్టించడం, మీరు ఏదైనా కొనించ కొనువాల్సి రావడం, వీ వీటిలన్నిటికీ కూడా ఈ శ్రావణ మాసం, ఆగస్టు నెల ఇదంతా కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గురుమంగళ యోగం వలన ఎప్పుడు కూడా గురువు అనుకూలంగా ఉన్నప్పుడు మనం చేసే పూజలు ఏవైతే ఉంటాయో అవి మంచి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జపాలు చేయించుకోవడం, దానాలు ఇవ్వడం, హోమాలు చేయించుకోవడం, ఏదైనా టెంపుల్స్ విజిట్ చేయడం, ఇలాంటి వాటికి కూడా మంచి టైం ఇది. ఎప్పటి నుంచో ఉన్న మొక్కులు ఇలాంటివి తీర్చుకోవడానికి కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాహు తృతీయంలో ఉన్నాడు, అనుకూలంగానే ఉన్నాడు, కమ్యూనికేషన్ బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా ఏదో రకంగా కొట్టుకొచ్చేస్తున్నాను అన్నట్టుగానే డబ్బులు సంపాదించడం కానీ, పరిస్థితులను ఎదిరించడం కానీ, వాటి మీద పోరాడడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. స్నేహితులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళకి సంబంధించి కూడా కొంతవరకు రిలేషన్స్లో డెప్త్కి వెళ్లకుండా ఉంటే మాత్రం అవి కూడా బాగానే ఉంటాయి. అంతే తప్ప నేను నేను మీకు పాలు ఇచ్చాను, వాళ్ళు నాకు పెరుగు ఇవ్వాలి అన్నట్టుగా ఎక్కువగా బాగా వాళ్ళని పట్టించుకోవడం, వాళ్ళని డెప్త్కి తీసుకోవడం, నేను మా అబ్బాయిని దింపాను, వాళ్ళు మా అబ్బాయిని పట్టి తీసుకెళ్ళలేదు, ఇలా కొంతమంది ఆడవాళ్ళు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇలా కనుక కొనుక్కునే వాళ్ళకి మాత్రం ఇబ్బందిగానే ఉంటుంది. పట్టించుకోకుండా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మాత్రం చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలాగే ఏదైనప్పటికీ కూడా తెలివిగా చేసే పనులన్నింటిలోనూ కూడా రాహువు యొక్క ప్రభావంతో అవి మీ వైపుకి సడన్గా తిరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఈ వక్రించిన బుధుడు వల్ల డీప్ థింకింగ్ తగ్గించుకోవాలి. లైట్గా ఆలోచిస్తూ ఏదైతే దైనందినాన్ని ముందుకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఈ నెల చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు. కేతు అంటే ఏంటంటే ఒక రకమైన ఆధ్యాత్మికత, ప్రాపంచిక సుఖాల పట్ల విముక్తి ఇలాంటివి కలగజేస్తూ ఉంటాడు. అది కూడా భాగ్యస్థానంలో ఉన్నాడు. డైలీ లైఫ్లో ఏంటంటే పెద్దగా ఇంతవరకు బాగా నాన్ వెజ్ తినేవాళ్ళం, లేకపోతే ఏదైనా మూవీకి వెళ్ళడాలు, అంటే ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన విషయాల్లో యాక్టివ్గా ఉండేవాళ్ళు కొంతవరకు తగ్గుతారనమాట. అలాగే ఏదో ఖర్చు పెట్టాలని ఉండదు, ఎక్కడికి వెళ్ళ బుద్ధి అవ్వదు, ఇది ఎందులోనూ కూడా పెద్దగా ఇన్వాల్వ్ అవ్వాలనిపించదు. పెద్ద మనిషి తరహాలో కానీ లేకపోతే వేరే వాళ్ళ పనులు మీ పనుల్లో కూడా యాక్టివ్నెస్ అనేది కొంతవరకు మానసికంగా శారీరకంగా బలం తగ్గినట్టుగా ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే ఈ కేతు ఉండడం వలన భాగ్యస్థానంలో ఇలా ఉంటుంది కాబట్టి మీరు చేయకపోయినా మీరు వేరే వాళ్ళ చేత ఏ పనులు ఆగకుండా చేయించుకుంటూ వెళ్ళిపోతే ఇబ్బంది ఉండదు. ఎక్కువ దైవ ధ్యానం చేయాలనిపించడం, మంత్రాలు చదువుకోవడం, శ్లోకాలు చదువుకోవడం ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కేతు భాగ్యస్థానంలో ఉండడం వలన ఏ ఒక కన్ఫ్యూజన్ వాతావరణం అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ వాతావరణాన్ని నుంచి బయటపడడానికి మీకు మీరుగా కొంతవరకు ప్రయత్నించడం చాలా మంచిది. ఇంకా అన్ని గ్రహాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. కేతు ప్రభావం ఉంటుంది కాబట్టి ఒక వన్ మంత్ పాటు కేతువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు మూడు వందలు కానీ ఐదు వందలు కానీ చదవడం వలన ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భాగ్యస్థానం అంటే ఏంటంటే ప్రతిరోజు లైఫ్ మీద కేతు ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి కేతువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి చదువుతాను. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.